Welcome to Rajaneethi. Artificial intelligence రంగంలో ప్రపంచవ్యాప్తంగా వస్తున్న మార్పులకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులను కూడా తీర్చిదిద్దేందుకు ఇక్కడి పాఠశాలలో చదివే విద్యార్థులకు అలాగే కళాశాలలో చదివే విద్యార్థులకు ప్రపంచ ప్రఖ్యాత సంస్థ గూగుల్ సంస్థ ట్రైనింగ్ ఇవ్వబోతూ ఉంది. భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా కీలకంగా మారబోతోంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం గూగుల్ సంస్థ మాట్లాడి ఆంధ్రప్రదేశ్లోని విద్యార్థులకు ఇందులో శిక్షణ ఇప్పించాలని నిర్ణయించింది. ఆ మేరకు ఆంధ్రప్రదేశ్ IT minister Nara Lokesh గారు గూగుల్ సంస్థతో మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఆ సంస్థకు సంబంధించిన వాళ్ళు ఇక్కడికి వచ్చారు. మంత్రి లోకేష్ సమక్షంలో అధికారులు గూగుల్ సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇక్కడ ఈ విద్యార్థులకు ఈ శిక్షణ ఇవ్వటం మూలంగా భవిష్యత్తులో వాళ్ళ ఉద్యోగ అవకాశాలకు ఈ శిక్షణ దోహదపడుతుంది. కాబట్టి భవిష్యత్తులో ఇది ఒక ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులకు సంబంధించి ఇది ఒక మైల్ స్టోన్గా మారే అవకాశం ఉంది ఈ గూగుల్తో ఒప్పందం అనేది. అలాగే ఒక విద్యార్థులకే కాకుండా వ్యాపార సంస్థల వాళ్ళకు కూడా, స్టార్టప్ల వాళ్ళకి, చిన్న చిన్న వ్యాపారాలు నడుపుకునే వాళ్ళకు కూడా తమ వ్యాపార అవసరాలకు అనుగుణంగా ఏఐ సేవలకు సంబంధించిన శిక్షణ కూడా ఇవ్వబోతుంది గూగుల్ సంస్థ. సో దీని మూలంగా ఏంటంటే వాళ్ళ సులభతర వ్యాపారం చేసుకునే అవకాశం ఉంటుంది. పరిపాలనా వ్యవస్థలో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించడం ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించవచ్చన్న చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశాలకు అనుగుణంగా మేము ఈ ఒప్పందాన్ని కుదుర్చుకున్నామని చెప్పి గూగుల్ జనరల్ మేనేజర్ లలితారమణి ఈ సందర్భంగా తెలిపారు. అట్లాగే మంత్రి nara lokesh గారు కూడా గూగుల్తో చేసుకున్న ఈ ఒప్పందం ఏఐ రంగంలో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో ఆంధ్రప్రదేశ్ దూసుకుపోవటానికి దోహదపడుతుందని చెప్పి ఆయన అన్నారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్ యువతకు అంతర్జాతీయ స్థాయి నైపుణ్యం లభిస్తుంది ఈ శిక్షణ ద్వారా. దీని మూలంగా వాళ్లకు అపారమైన అవకాశాలు ఉంటాయి భవిష్యత్తులో అని nara lokesh గారు చెప్పారు. నిజంగా ఇది ఒక మంచి పరిణామం. ఎందుకంటే రాబోయే రోజుల్లో IT కూడా ఫేడ్ అవుట్ అయిపోద్ది, వచ్చేదంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కే ప్రయారిటీ ఉంటుంది. గతంలో ఇరవై ఏళ్ల క్రితం, పాతికేళ్ల క్రితం IT వైపు ఎట్లా వెళ్ళారో ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు రాబోయే రోజుల్లో అలా వెళ్తారు యువత అనేది ఉంది. ప్రపంచవ్యాప్తంగా రాబోయే మార్పులకు అనుగుణంగా ఇక్కడ మన యువతను సంసిద్ధం చేయటంలో ఈ ప్రభుత్వం ముందు చూపు కనపడుతుంది. ముఖ్యంగా మనకి nara lokesh గారు ఈ విషయంలో చాలా కృషి చేశారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన చాలా దూరదృష్టి ఉంటుంది ఆయనకి. ఇప్పుడు మనకెవరికి అర్థం కాదు ఆయన చెప్పేది, ఆయన ఇప్పుడు ఏదో చెప్తున్నారులే అనుకుంటాం, కానీ ఆ తర్వాత ఒక పదేళ్ల తర్వాత, పదిహేను ఏళ్ళ తర్వాత ఆ ఫలితం కనబడుతుంది. మనం గతంలో చూసాం, ట్వంటీ ట్వంటీ అనేవారు రెండు వేలు ఆ సంవత్సరంలో రెండోసారి ఆయన ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ట్వంటీ ట్వంటీ నాటికి విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పి ఆయన కొన్ని లక్ష్యాలు నిర్దేశించుకున్నారు. అప్పుడు ఎవరికి పట్ల రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఓడించారు, తొమ్మిదిలో ఓడించారు, పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది. అప్పటికి తెలిసింది రెండు వేల పద్నాలుగు పదిహేను నాటికి చంద్రబాబు నాయుడు గారి విజన్ ఏంటనేది రెండు రాష్ట్రాలు, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల ప్రజలకు తెలిసింది. ఆయన విజన్ మూలంగానే ఇవాళ సాఫ్ట్వేర్ రంగంలో ఎంతోమంది విద్యార్థులు మంచి ఉద్యోగ అవకాశాలు పొందారు. ఆ తర్వాత ఫ్యామిలీసే మారిపోయినాయి. చదువుకుని సాఫ్ట్వేర్ రంగంలోకి వెళ్ళారంటే గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం చేసే రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, వాళ్ళ కుటుంబాల ఆర్థిక వ్యవస్థలు అన్నీ మారిపోయినాయి, ఆర్థిక స్థితిగతులన్నీ మారిపోయినాయి. సో అంటే ఆ ఫలితాలు వస్తాయి ఖచ్చితంగా, కానీ ఆ మొదలు పెట్టేటప్పుడు ఎవరు గుర్తించరు అనమాట. ఇప్పుడు కూడా దీన్ని కూడా అలాగే అనుకోవాలి. ఖచ్చితంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా అవుతుందంటంలో చంద్రబాబు నాయుడు గారు కనుక ఇంకో ఐదేళ్ళు, ఈ ఐదేళ్ళు కాకుండా ఇంకో ఐదేళ్ళు కూడా ఉంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ని అగ్రస్థానానికి తీసుకెళ్తారంటంలో ఎలాంటి సందేహం లేదు.
Like, share and subscribe to Rajaneethi channel.